సూతమునీంద్ర, ధ్రువుని చరిత్ర వినాలని అనుకుంటున్నామని మునులు అన్నారు. అప్పుడు సూతుడు ఇలా చెప్పసాగాడు. ఈ మహావిశ్వంలో ఉన్నతోన్నతమైన స్థానమే ధ్రువమండలం. అదే విశ్వస్వరూపుడైన విష్ణువు శిరస్సు ఉండే తావు. స్వయంభూ అనే కుమారులు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. ఉత్తానపాదునికి సునీతి, సురుచి అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. గుణవతి శీలవతి అయిన సునీతికి ధ్రువుడు, సురుచికి ఉత్తముడు కుమారులు. ఉత్తానుపాదునికి సురుచి యందు ప్రేమానురాగాలు ఎక్కువ. అందువల్ల ఎప్పుడూ ఆమె దగ్గరే ఉండేవాడు. ఒకనాడు ఉత్తానపాదుడు సురుచి కొడుకు ఉత్తముణ్ణి తన తొడపై కూర్చోబెట్టుకుని ముద్దు చేస్తూ ఉండగా ధ్రువుడు అక్కడికి వచ్చి తాను కూడా తండ్రి తొడపై కూర్చోవాలని, తండ్రి దగ్గరికి చేరాలని ఆశతో చూశాడు. సురుచి అక్కడే ఉన్నది. రాజు ఆమెకు దడిచి ధ్రువుణ్ణి చూసి చూడనట్లు ఊరుకున్నాడు. తమ్ముణ్ణి కూర్చోబెట్టుకున్నట్లే తనని కూడా తండ్రి ఎత్తుకొని కూర్చోబెట్టుకుంటాడని ఆశించిన ధ్రువుడు బిక్కముఖం వేసుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. పసివాడి బుగ్గలపై కన్నీటి ముత్యాలు మెరిశాయి. అది చూసిన సురుచి ఫక్కున నవ్వి, దిక్కుమాలిన దానికి పుట్టినవాడా, నువ్వు ఎంత తపస్సు చేసినా నా కొడుకుతో సమానంగా తండ్రి తొడ మీద కూర్చునే యోగం నీకు అబ్బుతుందారా? నా కడుపున పుట్టాలి నీకా భాగ్యం కలగాలంటే అన్నట్టు నువ్వు గొప్పగా నారాయణ సంకీర్తన చేస్తుంటావేమో, తపస్సు చేసి ఆ భాగ్యం కలిగిస్తాడేమో ఆ నారాయణ్ణే అడిగి చూడు అని సురుచి హేళన చేసింది. పసివాడి మనసు బాధపడింది. దుఃఖం వచ్చింది. ఉక్రోషం ముంచుకొచ్చింది. కొరడా తీసుకుని సురుచిని చావబాదాలి అనిపించింది. కత్తితో నిలువునా చీరేయాలి అనిపించింది. కాని మరుక్షణంలోనే సురుచి, నాయనా, నారాయణ్ణి నమ్ముకో, తపస్సు చెయ్యి అని ఉపదేశించిన సద్గురువులాగా కనిపించింది. అంతటి మహత్తరమైన ఉపదేశానికి నోచుకోని ఉత్తముడు అభాగ్యుడైన ఒట్టి అమాయకుల్లాగా కనిపించాడు. ఉత్తానపాద మహారాజు చీకటి వలలో చిక్కుకొని బిక్కుబిక్కుమంటున్న దుప్పిలాగా కనిపించాడు. ధ్రువుడు సురుచికి గురూపదేశం పొందిన శిష్యుల్లాగా నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ధ్రువుడి చేష్ట అర్థం కాని సురుచి మొదట నివ్వరపోయింది. తర్వాత, కుర్రవాడు మంచివాడే, నాలుగు తిట్టినా మొక్కుతూ వెళ్ళాడు. అయినా మొక్కక ఏం చేస్తాడు? నా ఎదుట నోరు మెదపడం వాడి తరమా వాడి తల్లి తరమా అని సగర్వంగా తనలో తాను విపరీతంగా పొంగిపోతూ సరిపెట్టుకుంది.
కన్నీటి చారలతో వచ్చిన ధ్రువుణ్ణి చూసి జరిగింది దాసీల వల్ల విని సునీతి బావుర్మంటూ, అవును నాయనా, దాసీ కన్నా హీనంగా బ్రతుకుతున్న నా కడుపున ఎందుకు నువ్వు పుట్టాలి? నలుగురు ఎదుట ఎందుకు అవమానపడాలి? నీ సవితి తల్లి మాటలు ముమ్మాటికి నిజం. నీకు నాకు ఆ నారాయణమూర్తి తప్ప వేరే దిక్కు లేదు అని సునీతి అన్నది. ఆ మాటలకు ధ్రువుడు ధైర్యంగా లేచి, అమ్మా, నేను తపస్సుకి వెళ్తాను అని అన్నాడు. ఏమిటి తపస్సు చేస్తావా? సురుచి కడుపులో పుట్టాలని వరం కోరుకో అని సునీతి అన్నది. వద్దమ్మా, మళ్ళీ ఆ మాట అనకు. నేను నీ కొడుకును, మరెవరికో కొడుకునై పుట్టాలని ఎందుకు కోరుతాను? మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు, అది ఆత్మహత్యతో సమానం. ధ్రువుడి తల్లి ఎంత భాగ్యశాలి అనేలాగా, దిక్కులకు దిక్కులా ఉండేలాగా నారాయణ్ణి కోరుకుంటాను. వెళ్ళి వస్తానమ్మా అని చెప్పి ధ్రువుడు బయలుదేరాడు. ధ్రువుడు రాజధాని విడిచి పల్లెలు దాటి అడవులకు పోయి తపస్సు ప్రారంభించాలనే దృఢ సంకల్పంతో వెళ్తున్నాడు. దారిలో నారద మహర్షి కనిపించి, ఓహో ధ్రువకుమారా, ఆడుకోవడానికి బయలుదేరావనుకుంటా, అవునా అని నారదుడు అన్నాడు. లేదు స్వామి, తపస్సుకి వెళ్తున్నాను అని ధ్రువుడు అన్నాడు. ఓహో, తపస్సు అనే ఆట ఒకటి ఉన్నదన్నమాట, చక్కగా ఆడుకోనాయనా అని నారదుడు అన్నాడు. ఆట కాదు స్వామి, నిజంగా తపస్సు చేయడానికి వెళ్తున్నాను అని ధ్రువుడు జరిగిందంతా నారద మహర్షికి చెప్పాడు. ఓహో, అదా సంగతి. ఈ మాత్రం దానికి తపస్సు ఎందుకోయ్? నాతో రా, నీ తండ్రి నిన్ను తొడమీద ఎందుకు కూర్చోబెట్టుకోడో చూస్తా అని నారదుడు అన్నాడు. స్వామి, ఎవరి దయాధర్మాలు నాకు వద్దు. అన్నింటికంటే ఉన్నతమైన నారాయణుని అనుగ్రహం నాకు కావాలి. అందుకే తపస్సు చేయడానికి వెళ్తున్నాను అని ధ్రువుడు అన్నాడు. నాయనా, తపస్సు అంటే మాటలు కాదు. అరణ్యంలో పులులు, సింహాలు మొదలైన అనేక క్రూరమృగాలు ఉంటాయి. ఎండ, వాన, చలి అన్నీ బాధగానే ఉంటాయి. నా మాట విను, ఇంటికి పద అని నారద మహర్షి అన్నాడు. నారదుడి మాటలకు ధ్రువుడు, స్వామి, నేను క్షత్రియుణ్ణి, పరాభవం సహిస్తూ బ్రతకలేను. నాకు పిరికి మందు నూరిపోయడానికి వచ్చారా అని ధ్రువుడు అన్నాడు. ఆ మాటలకు నారదుడు ఆశ్చర్యపోయి, నాయనా ధ్రువ, నీ దీక్ష తెలుసుకోవడానికే నేను అలా అన్నాను. ఒకప్పుడు నేను కూడా దిక్కులేని బాలుణ్ణై ఎన్నెన్నో అవమానాలు అగచాట్లు పడి అడవికి చేరి తపస్సు చేసిన వాడినే. నువ్వు మధువనానికి వెళ్ళి ఓం నమో నారాయణాయ అని జపిస్తూ తపస్సు చెయ్యి. నిన్ను ఆశీర్వదిస్తున్నాను, కృతార్థుడివైరా అని నారదుడు అన్నాడు.
నారదుడి వల్ల ఉపదేశం పొందిన ధ్రువుడు చరచరా వెళ్తుంటే, అన్నా ఆగు, అడవికి వెళ్ళొద్దు అంటూ పరుగు పరుగున ఉత్తముడు ఏడుస్తూ వచ్చి ధ్రువుడికి అడ్డంగా చేతులు చాచి నిల్చొని, అన్నా, నువ్వు అడవికి పోతే నేను ఎవరితో కలిసి హరిభజన చేసేది? ఆడించడానికి నీలాంటి అన్నయ్య ఎక్కడ దొరుకుతాడు? మా అమ్మ నిన్ను అన్ని మాటలన్నదని నా మీద నీకెందుకు కోపం? వెళ్ళకు, నాతో పాటు రా అంటూ ఉత్తముడు వలవలా ఏడ్చాడు. ధ్రువుడు ఉత్తముణ్ణి కౌగిలించుకుని, తమ్ముడు, నన్ను కన్నందుకు మా అమ్మ కూడా గొప్పదని అనిపించుకోవద్దా? అందుకే వెళ్తున్నాను అని ధ్రువుడు అన్నాడు. ఆ మాటలకు ఉత్తముడు, అన్నా, అయితే నేను నీతో పాటు అడవికి వస్తాను. నువ్వు తపస్సులో ఉంటే నేను పండ్లు అవి తెస్తుంటాను అని అన్నాడు. వెంటనే ధ్రువుడు, తమ్ముడు, అలా అయితే మీ అమ్మ ఏడుస్తుంది. నేను అన్నను, నువ్వు నా మాట వినాలి, ఇంటికి వెళ్ళు అని ధ్రువుడు ఆప్యాయంగా అన్నాడు. ఆ మాటతో ఉత్తముడు అలాగే చతికిలపడి ఏడుస్తూ ఉంటే సురూచి వచ్చి అతన్ని బుజ్జగించబోతూ ఉంటే, అమ్మా, నన్ను ముట్టుకోకు, నీ మూలంగానే అన్నయ్య వెళ్ళిపోతున్నాడు అని అన్నాడు. సురూచి తల వంచుకొని, నాయనా, నేను పాపిష్టిదాన్ని, అంతా నా మూలంగానే జరిగింది అని సురూచి అంటుంటే ఇంతలో ఉత్తానపాదుడు అక్కడికి వచ్చి, నాయనా ధ్రువ, ఆగు, ఇదంతా నా మందబుద్ధి వల్లనే జరిగింది. నా సింహాసనం నీది, రానాయనా అంటూ వెలుగెత్తి పిలుస్తూ అక్కడికి వచ్చాడు. అప్పటికే ధ్రువుడు చాలా దూరం వెళ్ళిపోయాడు. నారదుడు సునీతితో, అమ్మా, నీవు రత్నగర్భవు, నీ కుమారుడి గురించి విచారించకు, నారాయణుడే అతడికి రక్ష అని నారదుడు చెప్పి ఉత్తానపాదుడితో, రాజా, ఇది మనమందరం సంతోషించవలసిన సమయం. నీకు తండ్రి ధ్రువుడి తాత అయిన స్వయంభువ వంశానికి ధ్రువుడు ఎనలేని కీర్తిని తెస్తాడు. ఇందులో ఎవరు చేసింది ఏమీ లేదు, అంతా ఆ నారాయణుడి సంకల్పమే అని నారదుడు చెప్పి అందర్నీ ఊరడించి శాంతపరచాడు. ధ్రువుడు మధువనంలో ఓం నమో నారాయణాయ అని తపస్సు చేస్తూ ఉంటే యమునా నది జలజలా పారుతూ శృతి కలుపుతున్నది. క్రూరమృగాలు అతడి చుట్టూ ఆప్తమిత్రుల్లా తిరుగుతున్నాయి. అతడి తపస్సుకి ముల్లోకాలు గజగజలాడాయి. ఎవరు ఎక్కడ తపస్సు చేసినా ఇంద్రపదవి కోరుతారో ఏమోనని భయపడే ఇంద్రుడు ధ్రువుడి తపోభంగానికి భీతి కలిగించే ఇంద్రజాలం చాలా చేశాడు. వజ్రాయుధం జులిపించి ఉరుములు మెరుపులు పిడుగులు రాల్చి బీభత్సం చేశాడు. ధ్రువుడు దేనికి చలించలేదు. ఇంద్రుడు రాళ్లవర్షం కురిపించాడు. విష్ణుచక్రం ధ్రువుడిపై తిరుగుతూ అన్నింటినీ తూలగొట్టింది.
అప్పుడు నారదుడు ఇంద్రుడితో, ఇంద్రా, ధ్రువుడు సామాన్య బాలుడనే అనుకున్నావు. అతన్ని నువ్వేమీ చెయ్యలేవు. అనవసరంగా బెంగపడకు. ఇంద్ర పదవి అతనికి గడ్డి పరికలాంటిది తెలుసా అని నారదుడు బుద్ధి చెప్పాడు. కొంతకాలం తర్వాత ధ్రువుడి తపస్సుకి మెచ్చుకుని శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ధ్రువుడు విష్ణువు కాళ్ళు చుట్టేసి విష్ణువు ముఖాన్ని తదేకంగా చూస్తూ పట్టరాని ఆనందం వల్ల నోటి మాట రాకుండా ఉండిపోయాడు. స్వామి, నిన్ను నోరారా స్తుతించాలని ఉంది. నేను బాలుడను, స్తోత్రపాఠాలు తెలియవు అని ధ్రువుడు మనసులో అనుకుంటూ ఆనంద బాష్పాలు రాలుస్తున్నాడు. విష్ణువు తన శంఖాన్ని ధ్రువుడి చెక్కిళ్ళకి తాకించాడు. వెనువెంటనే వేద వేదాంతాల సారం నిండిన గొప్ప స్తోత్రాన్ని ఏకధారగా సామగానం చేశాడు ధ్రువుడు. విష్ణువు మందహాసం చేస్తూ, ధ్రువ, ఏమి కావాలో చెప్పు అని అన్నాడు. ఆ మాటలకు ధ్రువుడు, ఓ పరమపురుష, తుమ్మెద పద్మాన్ని అంటిపెట్టుకుని ఉండేలాగా సదా నీ మధుర మందహాస వదన పద్మాన్ని చూస్తూ ఉండాలనే తప్ప నాకు మరే కోరిక లేదు అని ధ్రువుడు అన్నాడు. ఆ మాటలకు విష్ణువు, అలాగే ఉందువుగానిలే, నీ రాజ్యాన్ని వెళ్ళి రాజ్యం చేసి ధర్మాలను నిర్వర్తించు. తర్వాత నువ్వు నా రూపమైన విశ్వానికి శిరోభాగంగా ఉండే ధ్రువపదాన్ని చేరుతావు. కల్పాంతరాలు గతిస్తున్నా చెక్కు చెదరని అచల పదాన్ని అలంకరించి వెలుగుతూ ఉంటావు అని విష్ణువు చెప్పి అంతర్ధానమయ్యాడు. ధ్రువుణ్ణి అనుగ్రహించిన విష్ణువు అవతరణం ధ్రువనారాయణ అవతారమని చెప్పబడింది. ధ్రువుడు మాహిష్మతీపురానికి వచ్చాడు. ఉత్తానపాదుడు అతనికి రాజ్యాన్ని అప్పగించి తపస్సుకి వెళ్ళిపోయాడు. ధ్రువుడు చక్కగా రాజ్యపాలన చేస్తున్నాడు. ఉత్తముడింకా వివాహితుడు కాలేదు. రాజధర్మం అనుసరించి ప్రజలకు వన్యమృగాల బాధ లేకుండా చేయడానికి వేటకు వెళ్ళాడు. హిమాలయ పర్వత అరణ్యంలో దుస్వభావులైన యక్షులు విరుచుకుపడి అతన్ని చంపేశారు. సురూచి పుత్రశోకంతో అక్కడికి వెళ్ళి అరణ్యంలో రగులుతున్న కారుచిచ్చులో కాలిపోయింది. ధ్రువుడు యక్ష నిర్మూలనం చేయడానికి యక్షనగరమైన అలకానగరాన్ని ముట్టడించాడు. మాయలమారులైన యక్షులు క్షుద్రమైన మాయాజాలాన్ని ప్రయోగించారు. ధ్రువుడు నారాయణాస్త్రంతో మాయలన్నీ పటాపంచలు చేసి విజృంభించాడు. కుబేరుడు శరణాగతుడై ధ్రువుణ్ణి మంచి చేసుకుని అనేక సంపదలిచ్చి పంపించాడు. ధ్రువుడు పలువురు కుమారులను కన్నాడు. ఆదర్శ రాజ్యపాలన చేసి స్వయంభువ వంశానికి కీర్తి తెచ్చాడు. చిరకాలం రాజ్యం చేసి కుమారుడికి పట్టం కట్టి ధ్రువుడు బదరికావనానికి వెళ్ళి విష్ణువును ధ్యానిస్తూ బంగారు శరీరాన్ని పొందాడు.
శ్రీ మహావిష్ణువు ఆదేశంతో విష్ణుభటులు విమానం తెచ్చారు. వాళ్ళు నాలుగు చేతులతో విష్ణువులాగే ఉన్నారు. ధ్రువుడు వారితో, మా అమ్మకు లేని ఉన్నత పదం నాకు అవసరం లేదు అని అన్నాడు. విష్ణుదూతలు ముందుగా ఒక దివ్య విమానంలో ధ్రువమండలానికి వెళ్తున్న సునీతిని చూపించారు. అప్పుడు ధ్రువుడు సంతోషించి విమానమెక్కి గ్రహమండలాలని, నక్షత్ర మండలాలని, సప్తర్షి మండలాలని దాటి ధ్రువపదానికి చేరాడు. ధ్రువపదాన్ని విష్ణుపదమని, ధ్రువక్షితి అని అంటారు. విష్ణువు నివాసమైన వైకుంఠం అక్కడే ఉంటుంది. ధ్రువక్షితిలోనే గోలోకం ఉంటుంది. గోలోకంలో విష్ణువు రెండు చేతులతో కృష్ణుడిలాగా ప్రకృతి స్వరూపిణి అయిన రాధాదేవితో కలిసి మధురమైన వేణుగానంతో ఆనందిస్తూ ఉంటాడు. గోలోకానికి పైన గొప్ప అంధకారం వ్యాపించి ఉంటుంది. ఆ అంధకారానికి అవతల విష్ణువు వైకుంఠవాసుడై వెలుగుతూ ఉంటాడు. ధ్రువుడు సదా విష్ణువును చూస్తూ ఉజ్వల కాంతితో ప్రకాశించాడు. సప్తర్షి మండలం అతని చుట్టూరా ప్రదక్షిణం చేస్తూ ఉంటే సమస్త నక్షత్ర గ్రహగణాలతో నిండిన సింసుమార చక్రం అతని క్రిందగా తిరుగుతూ ఉంటుంది. గోలోకానికి దిగువ బ్రహ్మ ఉండే సత్యలోకము, జనలోకము, మహర్లోకము, స్వర్లోకము, భువర్లోకము, భూలోకము అనే ఊర్ధ్వలోకాలు 7, భూలోకానికి దిగువ అధోలోకాలు అనబడే అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాల లోకాలు 7 కలిసి 14 లోకాలకు మీదుగా విశ్వశిఖరాగ్రంపై ధ్రువుడు దిక్కులకు దిక్కుగా అచలపద నక్షత్రంగా ప్రకాశిస్తున్నాడు. దీక్ష ఉండాలే కాని చిన్న పెద్ద అనే తారతమ్యాలు లేకుండా ఎంతటిదైనా సాధించలేనిదంటూ ఉండదు. అందుకు 5 ఏళ్ల ప్రాయంలోనే తపస్సుకు వెళ్ళిన బాలధ్రువుడే తార్కాణమని సూతుడు మునులకు ధ్రువ చరిత్రను చెప్పాడు. మునీంద్ర, నారదుడు ఎందుకు అగచాట్లు పడ్డాడు? నారదుడి వృత్తాంతం వినాలని కుతూహలంగా ఉన్నది అని మునులు అన్నారు. అప్పుడు సూత మహాముని నారదుడి గురించి చెప్పసాగాడు. పూర్వజన్మలో నారదుడు ఒక దాసికి కొడుకై జన్మించాడు. ఆ దాసి ఒక భాగవోత్తముడి ఇంట పనిచేస్తూ ఉండేది. ఆ ఇంట సదా మునులు, జ్ఞానులు అతిథి సత్కారాలను పొందుతూ ఉండేవారు. పసివాడైన నారదుడు వారికి అవసరమైనప్పుడల్లా నీళ్లను అందిస్తూ, సపర్యలు చేస్తూ, వారు మాట్లాడుకునే గొప్ప గొప్ప విషయాలను, విష్ణుమహిమలను శ్రద్ధగా ఆలకిస్తూ ఉండేవాడు.
నీరిచ్చేవాడిని వారు పసివాడని నారదుడు అని పేరు పెట్టి నారద అని పిలుస్తుండేవారు. అంతలో అతని తల్లి పాముకాటుతో మరణించింది. పసివాడికి తండ్రి ఎవరో ఏమైనాడో తెలియదు. తోటి పిల్లలు నారదుణ్ణి దాసీదాని కొడుకని, దిక్కుమాలిన వాడని అంటుండేవారు. కొద్ది రోజులకే ఇంటి యజమాని భాగవోత్తముడు కూడా గతించాడు. నారదుడు నిరాశ్రయుడై తిరుగుతూ ఆకలితో ఏ ఇంటి ముందైనా నిలబడితే అతన్ని దొంగని చూసినట్టు చూసి తరిమేసేవారు. తండ్రి ఎవరో తెలియని పాపిష్టివాడని తిట్టేవారు. నారదుడు పరమసాధువు అవడం చూసి దుడుకు పిల్లలు రాళ్ళు రువ్వి కొట్టి ఏడిపించి ఆనందిస్తూ ఉండేవారు. నేనీ మనుషుల్లో ఎందుకు పుట్టాను? నేను ఏ తప్పు చేశానని నన్ను ఇంత అన్యాయంగా చూస్తున్నారు? క్రిమికీటకాలు, అడవుల్లో మృగాలు హాయిగా బ్రతుకుతున్నాయని నారదుడు అనుకుంటూ ఊరు విడిచి అడవి పట్టాడు. అతడికి మునులు జ్ఞానులు చెప్పుకునే విషయాలు గుర్తుకు వచ్చాయి. నిజానికి నేనెందుకు తపస్సు చేయకూడదు? గొప్ప పుట్టుక దేవతల్లో పుట్టాలి అని నారదుడు అనుకుంటూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. దిక్కులేని వారికి ఎవరు దిక్కు? ఈ లోకానికి అంతటికీ ఎవరు తండ్రో అతడే నాకు అన్ని. అతడు నన్ను ఏం చేసినా సరే అంతా అతని ఇష్టం అంటూ నారదుడు కాలం గుర్తు లేకుండా ఘోరమైన తపస్సు చేశాడు. నారదుడి తపస్సు పరిపక్వమైంది. అతడిపై గొప్ప తేజస్సు పడి అతన్ని ఆవరించింది. జ్యోతి రూపంలో ప్రసన్నుడైన విష్ణువు, వత్సా నారద, నీవు నాలో కలిసిపోతున్నావు. నీవు బ్రహ్మ మానసపుత్రుడివై జన్మిస్తావు. నీలో నా అంశ ఉంటుంది. చిరంజీవిగా త్రికాలవేదివై ముల్లోకాలు తిరుగుతూ సదా నన్ను కీర్తిస్తూ ఉంటావు అని విష్ణువు చెప్పాడు. నారదుడు విష్ణువు అంశతో బ్రహ్మకు కుమారుడై దేవమునిగా పూజింపబడ్డాడు. విష్ణువు యొక్క లీలావతారాలలో నారదుడి అవతారం ఒకటిగా చెప్పబడింది.